మంచులో కాకి పిచుకుల కవరిల్లు అడవిలోనొక చెట్టు కొమ్మ మీద సరదాగా ఉన్న పావురం దగ్గరికి బాధతో పిచుకొచ్చింది పావురం పిచుకం చూసి హేళనగా ఏమిటే పిచుక దారి తప్పి నా దగ్గరకు వచ్చావా అని అడిగింది పిచుక బాధగా కన్నీళ్లతో పావురాన్ని చూసింది పావురం మనసు చలించింది వెంటనే కంగారు పడుతూ ఏమిటి పిచుక ఏం జరిగింది ఎందుకే ఎడుస్తున్నావ్ చెప్పు ఏం జరిగింది నీ మొగుడు అదే ఆ కాకిగాడేవైనా అన్నాడా కొట్టాడా తిట్టాడా ఏం జరిగిందో చెప్పవే నువ్వు అలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటే నాకెలా తెలుస్తుంది చెప్పు అని అడుగుతూ ఉండగా చిలక వచ్చి వాటి దగ్గర వాలింది ఏ పావురమ్మ అలా ప్రశ్న మీద ప్రశ్న వేస్తే పాపం బాధతో ఉన్న పిచుక ఏం చెబుతా చెప్పు ముందుగా తన బాధ మొత్తం తేనేలా పిచ్చుకుని ఏడవ నివ్వు ఎగదా చెయ్యకు దాని మనసు కుదుట పడిన తర్వాత అదే చెబుతుంది అది కాదే చిలుక నీతో వచ్చిన కష్టం ఇదేనే ఎదుటి వాళ్ళు చెప్పేది ఏమాత్రం వినిపించుకోవు నీ ధోరణి నీదే పాపం అది తన బాధ చెప్పుకుందామని నీ దగ్గరికొస్తే హేళనగా మాట్లాడి దాని మనసు నొప్పించావు ఇప్పుడు అది రెండు విధాలా ఏడుస్తోంది అని చిలుక చెప్పగానే పావురం ఏం మాట్లాడకుండా ఏడుస్తున్న పిచుకం చూస్తూ ఉంటుంది సరిగ్గా అదే సమయంలో మరొక చెట్టుకొమ్మ మీద గ్రద్దతో కాకి మాట్లాడుతూ ఉంటుంది నువ్వు చెప్పరా గ్రద్ద భార్య మాట వింటే కుటుంబం బాగుంటుందా భర్త మాట వింటే భార్య పిల్లలు బాగుంటారా ఇందులో సందేహం ఏముందిరా కాకి భర్త చెప్పింది వింటేనే బాగుంటుంది కదా మరి నా భార్య పిచ్చుక నేనెంత చెప్పినా నా మాట వినడం లేదురా నా వచ్చింది అందుకే ఇలా ఇంట్లో నుంచి వచ్చేశాను అని చెబుతుండగా కొంగ ఎగురుతూ వాటి దగ్గరకు వచ్చి వాలింది ఇంట్లో నుంచి రావడం గొప్పనే నువ్వు ఫీల్ అవుతున్నావా కాకి ఏ నీకేమీ తెలీదు నువ్వు మధ్యలో మాట్లాడకు నోర్ముర గ్రద్ద ఈ కాకిగాడు సగం నీ వల్లే పాడవుతున్నాడు ఏరా కాకి నీ భార్య పిచుక చెప్పింది ఎవరి గురించి ఆలోచించి చెప్పిందిరా ఇంకెవరి గురించే నా గురించి నా పిల్లల గురించి మరి అలాంటప్పుడు భార్య మాట వినడంలో తప్పేముంది చెప్పు ఏ కొంగ ఈ కాకిగాడి భార్య ఏం చెప్పిందో నీకు తెలీదు తెలుసుకోవాల్సిన పని లేదు గ్రద్దా ఈ కాకిగాడే చెబుతున్నాడు కదా తన భార్య పిచుక చెప్పింది తన గురించనీ తన పిల్లల గురించనీ ఇంకేం కావాలరా అయినా కాకి పెళ్లి కాని ఈ గ్రద్దకేం తెలుసని నువ్వు ఈ గ్రద్ద దగ్గరకొచ్చి నీ భార్య పిచ్చుక గురించి ఎందుకు చెప్తున్నావో నీకెన్నా అర్థమవుతోందా అని కొంగ చెప్పగానే కాకి అప్పుడు ఆలోచనలో పడింది కొంత సమయం గడిచిన తర్వాత పిచుక ఏడవడం ఆపేసింది తన మనసు కుదుట పడింది చులుక ఊపిరి పీల్చుకున్నాయి పిల్లల బాగ్ కోసం ఎంత చెప్పినా నా భర్త కాకి వినిపించుకోవడం అవునా ఈ కాకిగాడికేం పుట్టింది అబ్బా పావురమ్మా ఆయన నా ముందే వాడువీ తిట్టకే సారీ పిచ్చుక ఎంతైనా భర్త కదా సరేలే పిచుక పిల్లల బాగ్ కోసం నువ్వు చెప్పింది ఏం వినడం లేదో చెప్పు నేను కాకిత మాట్లాడతాను అసలే ఇది చలికాలం ఇలా చీకటి పడుతుందో లేదో అలా మంచు కూడా పడుతూ ఉంది ఉన్న ఇల్లు పాతది పైగా అక్కడక్కడ రంధ్రాలు పడుంది ఆ రంధ్రాల నుంచి మంచు ఇంట్లో పడుతుండడం లేదు అది చెప్పు నీ కొంచెం కూడా ఓపిక లేనట్టుంది కదా పౌరమ్మ సమస్య ఎక్కడుందో గొడవ కూడా అక్కడే మొదలవుతుంది అదే పిచ్చుక చెబుతోంది విను ఇప్పుడు తన భర్తకి ఏం చెయ్యాలని చెప్పిందో పిచ్చుక చెప్తుంది సరే సరే చెప్పు పిచుక ఇంట్లో ఎలాగో వర్షం పడినప్పుడు పంట తడవకుండా ఉన్న కవర్ ఉంది కదా ఆ కవర్ ని ఇంటి మీద కప్పుదామని ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు ఏమైనా అంటే పనిచేసి బాగా అలసిపోయానని చెప్తున్నాడు నిజమే కావచ్చు కదా మరి నేను కూడా కోలిపనికి వెళ్తున్నాను పౌరమ్మ అలాగని ఇంటికొచ్చిన తర్వాత పిల్లల కోసం మా కోసం ఇంటి పని వంట పని చేయడం లేదా చెప్పు చెప్పుక చెప్పేది కూడా నిజమే కదా అని అక్కడ పావురం పిచుక చిలుక మాట్లాడుకుంటుంటే అక్కడ గ్రద్ద కొంగ కాకి వాదించుకుంటున్నాయి నీ భార్య పిచుక చెప్పింది వందకి వంద శాతం కరెక్ట్ కాకి అయితే పెళ్ళని చెప్పింది ఖచ్చితంగా వినాలంటావు ఖచ్చితమని చెప్పను కాకి భార్యాభర్తల్లో ఎవరు చెప్పినా ఎంతలా కష్టపడినా తమ పిల్లలు కుటుంబం బాగుండాలనే ఆలోచనతోనే చెబుతారు కాకపోతే ఇద్దరు కూర్చొని ప్రేమగా మాట్లాడుకోవాలి ఎవరు చెప్పిన విషయంలో ఎంత మంచి ఎంత చెడుందని చర్చించుకోవాలి అవును కొంగ నువ్వు చెప్పేది నిజమే అయినా పిచుక చెప్పింది మా పిల్లలు బాగుండాలనే కాకపోతే రోజు పని చేసి ఇంటికి రాగానే ఇంటి పని గుర్తు చేయడం వల్ల నాకు కోపం వస్తోంది ఆ కోపం వల్ల నేను భార్య చెప్పింది వినాలా అనే భర్తాహంకారం బయటకొస్తుంది అంతేకాని పిచుక మీద నీ కోపం లేదు నీ మీద పిచుకకి కోపం లేదు నువ్వు నీ భార్య పిచ్చుక ఎవరు కష్టపడినా పిల్లల కోసమే కదా అవును మరి నేను ఇంటికెళ్ళి నా పిల్లల కోసం భార్య చెప్పినట్టు చేస్తాను అని కాకి చెప్పగానే కొంగ సంతోషపడుతూ కాకి నీకేమైనా సలహాలు సూచనలు కావాలంటే నా దగ్గరికి రా ఈ గ్రద్ద దగ్గరికి రావద్దు ఇక వెళ్ళు వెళ్ళి నీ భార్య పిచ్చుక చెప్పినట్టు చెయ్యి నీ పిల్లలు బాగుంటారు ఇప్పుడే వెళ్తున్నాను అని కాకి అక్కడ్నుంచి బయలుదేరి తన భార్య పిచుకను వెతుకుతూ పావురం దగ్గరికి వచ్చింది పిచుక ఇంటికి వెళ్దాం పదా మళ్లీ చీకటి పడేలా ఉంది పిల్లలు చలికి ఇబ్బంది పడతారు నువ్వు చెప్పినట్టు కవర్ ఇంటి మీద కప్పుదాం పదా అని చెప్పగానే పిచుక సంతోషపడింది క్షణం కూడా ఆలస్యం చేయకుండా భర్తకాకితో కలిసి ఇంటికొచ్చింది చీకటి పడుతూ ఉండగా కాకి పిచుకలు ఇంటిమీద కవర్ కప్పేశాయి రాత్రైంది మంచు పడుతూ ఉండగా కవర్ ఇంట్లో క్యాంప్ఫైర్ వేసుకొని కాకి తమ పిల్లలతో సంతోషంగా ఉంటాయి బాధగా పొలం గట్టును నిలబడి బాగా పండిన వంకాయ తోటను చూస్తూ ఉంటుంది భర్త ఆకాష్ కాకి భార్య మాలిని పిచ్చుక ఎంత చెప్పినా వినకుండా వంకాయ తోట వేశాను బాగా కాసింది కాని సరైన లేక ఎవరి తోటను వాళ్లే కోసుకొని వండుకొని తినే పరిస్థితి వచ్చింది ఇప్పుడు నేను మాల్ని పిచ్చుకకి ఏమని సమాధానం చెప్పాలి ఎలా ముఖం చూపించాలి అని అనుకుంటూ ఉండగా భర్త ఆకాష్ కాకి దగ్గరికి భార్య మాలిని పిచ్చుకు వచ్చింది వెటకారంగా ఏమయ్యా చూసింది చాలు కూడు తీసుకొచ్చిన తిందో బదా ఆకలిగా లేదు మాలిని అయినా కూడు తీసుకురమ్మని నేను చెప్పలేదు కదా మాలిని ఎందుకు తీసుకొచ్చావు తమరు పొద్దున ఇక్కడేదో చెయ్యాలని వచ్చారు కదా అది చేసి చేసి అలసిపోయి ఉంటారు పైగా ఆకలితో ఉంటారు తినకపోతే ఎలా అని తీసుకొచ్చాను చేసిన ఘనకార్యం చాలు వెళ్ళి తినండి అని అనగానే భర్త ఆకాష్ కాకి వస్తుంది నువ్వేమీ అంతలో హేళన చేయాల్సిన అవసరం లేదు మాల్ని ఆకలిగా ఉంటే నేనే ఇంటికి వస్తాను తీసుకొచ్చిన అన్నాన్ని తీసుకొని తిరిగి ఇంటికి వెళ్ళు ఈ కోపానికి ఏం తక్కువ లేదు వద్దంటే వేసిన వంకాయ పంటని ఎలా అమ్ముతావో అమ్ము నేను తీసుకొచ్చిన అన్నాన్ని తీసుకొని ఇంటికి పోతున్నా అని కోపంగా అంటుంటే అప్పుడే వాళ్ళ దగ్గరికి రాధపావురం వచ్చింది రాధపావురం ఆకాష్ కాకి అక్కవుతుంది ఏమిటే మాల్ని వాడికి అన్నం పెట్టడానికి తీసుకొచ్చావా లేదంటే చూపించి తిరిగి తీసుకుపోవడానికి వచ్చావా ఇప్పుడు నేను సంపాదన లేని భర్తని కదక్క అందుకే భార్యమని రుసరుసలాడుతూ తీసుకొచ్చిన అన్నాన్ని తిరిగి ఇంటికి తీసుకుపోతుంది అలా కాదురా తమ్ముడు దాని బాధని కూడా అర్థం చేసుకోవాలి అయినా ఏదైనా పంట వేసేటప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటారు కదా ఈసారి అలా మాట్లాడుకొని వేయలేరా తమ్ముడు మాట్లాడుకున్నామక్క మొక్కజొన్న వేయమని మాలిని చెప్పింది అసలే ఇది ఎండాకాలం కదా మొక్కజొన్న పంటకు చాలా నీళ్లు కావాలి ఇప్పుడు మన బావిలో అన్ని నీళ్లు వచ్చేలా లేవు వంకాయ పంట వేద్దామని నేనే అన్నాను అసలే వంకాయ మార్కెట్లో ధర తక్కువగా ఉంటుంది వద్దని నేను చెప్పాను వదిరా వినిపించుకోలేదు భర్త కదా పొగరతో వేశాడు ఫలితం శూన్యం కనబడుతోంది అందుకే అప్పుడప్పుడైనా పెళ్లాని చెప్తే వినాలి ఎందుకు చెబుతుందో ఆలోచించాలి అని తీసుకొచ్చిన అన్నం డబ్బాని తీసుకుని నుంచి వెళ్ళిపోతుంది చూసావా అక్క దానికి ఎంత పొగరొచ్చిందో నువ్వు నేను ఇక్కడ ఉండగానే అది మాత్రం అన్నం డబ్బాని తీసుకుని నుంచి వెళ్ళింది ఏది ఏమైనా చేసి వంకాయ పంటను అమ్మేసే తమ్ముడు అప్పుడే దాని బాధ తీరుతుంది నిన్ను అర్థం చేసుకుని తిరిగి నీ దగ్గరకొస్తుంది ఇంతకు మించి మీ భార్యాభర్తల మధ్యలో నేను తలదూర్చడం అంత మంచిది కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆకాష్ కాకి ఎలా తను వేసిన వంకాయ పంటను అమ్మాలా అని ఆలోచించడం మొదలుపెట్టాడు కొంతసేపటికి ఇక చేసేదేముంది బుట్టలో వంకాయలు పెట్టుకుని ఊరంతో తిరుగుతూ కనబడిన వాళ్ళని వంకాయ తీసుకోమని అడుగుతాను బతిమాలుతాను అని అనుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక బుట్టలో వంకాయలు వేసుకుని అమ్మడానికి బయలుదేరుతుంది వంకాయలు వంకాయలు తాజా తాజా రావాలి నిగనిగలాడే నల్లని వంకాయలు ధర చాలా తక్కువ రండి రండి త్వరపడండి అంటూ అలా ముందుకు వెళ్తుండగా దారిలో మీనా చిలుక కనపడింది ఏ మీనా వంకాయలు తీసుకోవే బాగా నిగనిగలాడుతున్నాయి నీ దగ్గర పెట్టుకోరా అయినా మేం వంకాయలు తినడం మానేసాం అలా అనకి నీకు దండం పెడతాను ఒక కిలో వంకాయలు తీసుకోవే నువ్వెంత తీసుకుంటాను ఎంతగా వంకాయలు కొనమని బతిమాలుతున్నావు ఓంపదీసి భార్య పుట్టింటికి పోయిందా వంకాయలు అమ్మితేనే కానీ కాపురానికి రానని చెప్పిందా భార్య పుట్టింటికి పోతే సంతోషిస్తాను కానీ ఇలా వంకాయలు ఎందుకు అమ్ముకుంటానే పైగా అది వంకాయలు అమ్మితేనే వస్తానని కండిషన్ పెడితే అసలు అమ్మను కదా ఆ మాట నాకు కాదు ఆ చెట్టు మీద నుండి మనల్నే చూస్తున్నా నీ భార్య మా అల్లి పిచుకు చెప్పరా అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీనా చిలుక ఆకాష్ కాకి అక్కడ ఒక చెట్టు కొమ్మ మీద వాలి తననే కోపంగా చూస్తున్న భార్య మాల్ని పీచుకు కనబడింది అదోలా మొక్కం పెట్టిన ఆకాష్ కాకి తనలో చొచ్చాను అసలే తన మాట కాదని వంకాయ తోట వేసినందుకు కుంపటిలా మంటుతోంది ఇప్పుడు ఈ మీనా కలిసి మరింతగా కిరోసన్ పోసినట్టు అయింది ఏం చేస్తుందో ఏమో అని అనుకుంటూ మాల్ని పిచ్చుక దగ్గరకు వచ్చింది మాలి పిచ్చుక కోపంగా చూస్తూ ఉంటుంది దొంగ సచ్చినోడా నేను పుట్టింటికి పోవాలని ఆశగా ఉందా అబ్బే అది కాదే నేను దాంతో ఏదో సరదాగా అన్నాను ఆ మాటలు పట్టించుకోవద్దు అని ఆకాష్ కాకి అంటున్నా వినకుండా కోపంగా ఒక దెబ్బ కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మాలిని పిచ్చుక అలా రోజులు గడుస్తూ ఉంటాయి ఒక రోజున వంగై తోట దగ్గర ఆకాష్ కాకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా మాయాశక్తులు ఉన్న కొంగస్వామి వచ్చాడు బాధపడుకు ఆకాష్ నేను చెప్పినట్టు చేయినాయినా అంతా మధ్య జరుగుతుంది ఏం చేయమంటారు కొంగస్వామి వంకాయలతో ఇల్లు కట్టుకొనాయనా ఈ వంకాయ ఇల్లు నిన్ను నీ కుటుంబాన్ని నీ స్నేహితుల్ని కాపాడుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కొంగస్వామి చెప్పాడంటే అడవికి ఏదో ఆపదొచ్చేలా ఉందన్నమాట అర్జెంటుగా వంకాయ ఇల్లు కట్టాలి అని ఆకాష్ కాకి వంకాయ ఇల్లు కడుతుంది అంతలోనే భార్య మాలిని పిచ్చుక కొడుకు రవి కాకిని కూతురు కీర్తి పిచ్చుకని తీసుకొని వేగంగా తోట దగ్గరికి వస్తారు కంగారు పడుతూ ఏమయ్యా అడవిలో సుడిగాలు ఏర్పడింది అది అడవిని అతలాకుతలం చేస్తూ వస్తుంది మనం ఇక్కడి నుంచి పారిపోదాం పదా ఎక్కడికి పోవద్దు మాల్ని ఈ ఇంట్లోకి వెళ్దాం అంతా మంచు జరుగుతుంది అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్తుంది అప్పుడే భయపడుతూ మీనాచులక రాధాపావరం సురేష్ గ్రద్ద అన్ని ఇంట్లోకి వెళ్ళిపోతాయి సుడిగాలి వంకాయలను దాటుకుని వెళ్తుంది కాని ఇంటికి ఏమీ కాదు తమ అందర్నీ కాపాడినందుకు అందరూ కలిసి ఆకాష్ కాకిని మెచ్చుకుంటారు పాపం భర్త కాకి కన్నీళ్లు పెడుతున్న మాలిని పిచుక బాధగా ఉన్న తన భర్త ఆకాష్ కాకిని తీసుకుని తన పుట్టింటి వైపు వెళ్తూ నీకు భార్యగా మీ ఇంటికి చిన్న కోడలుగా నుంచి మీ అన్నయ్యలిద్దరి మనస్తత్వం ఏమిటో నాకు పూర్తిగా అర్థమైంది వాళ్ళతో పాతికేళ్ల నుంచి కలిసిమెలిసి ఉంటున్నారు మీరు అర్థం చేసుకోలేకపోయారు ఆస్తి కోసం ఆశపడి తోడబుట్టిన ఇలా చేస్తారని అనుకుంటామా మాలిని లేదండి కాని వారి ప్రవర్తన వారి మాట తీరునైనా మీరు గమనించి ఉండాల్సింది మోసం చేస్తారనే ఆలోచనే లేనప్పుడు వాళ్ళని నేను ఎలా గమనించగలను మాలిని కనీసం నేను చెబుతున్నప్పుడైనా మీరు వినాల్సింది కదా అవును మాలిని వినకపోవడం నాదే తప్పు విని ఉంటే ఈరోజు మనకి ఎలాంటి ఆకలి బాధ వచ్చేది కాదు ఇంతలో ఏడుస్తూ మనం మీ పుట్టింటికి వెళ్లే కాదు అయ్యిందేదో అయ్యింది కొన్నాళ్లు మనం మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉందాం మనసులు కుదురుపడ్డాక మన బతుకుదారిని గురించి ఆలోచిద్దాం ఏమంటారు ఇక నుంచి నువ్వు ఏది చెప్తే అదే చేస్తాను మాలిని అని చెప్పగానే మాలిని పిచుక సంతోషపడింది కన్నీళ్లు తుడుచుకొని తన అన్నయ్య కిరణ్ గ్రద్ద వదిన రాధాపావరం ఉంటున్న ఇంటికే వచ్చాయి ఇంట్లోని మంచంలో వాలాయి దిగులుగా ఉండటం చూసి ఏమైంది చెల్లి నువ్వు బాబా అలా దిగులుగా ఉన్నారు ఏమండి ఆడపడుచు అన్నయ్య ఇద్దరూ ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసొచ్చారు అలసటగా ఉంటుంది ముఖాలు వాడిపోయాయి అందుకే మీకు దిగులుగా కనపడుతున్నాయి అవునరాదా నువ్వు చెప్పేది కూడా నిజమే నేను అలా ఆలోచన చెయ్యలేకపోయాను ఎప్పుడు ఇంటికొచ్చినా చెల్లి బావ నవ్వుతూ వచ్చేవాళ్లు కదా ఈరోజు అలా దిగులుగా కనపడేసరికి ఇదంతా ఆలోచించలేదు సరేలే ఆడపడుచు అన్నయ్యలు ఎప్పుడు తిన్నారో ఏమో చిలకమ్మ కొట్టుకెళ్లి ఎగ్స్ తీసుకురండి తిని కాస్త విశ్రాంతి తీసుకుంటారు సరే రాధా ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను నువ్వు వేడివేడిగా రైస్ పెట్టు అని చెప్పి కిరణ్ గ్రద్ద ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు రాధపావురం కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది మంచం మీదున్న మాలిని పిచక ఆకాష్ కాకిని చూస్తూ ముందుగా కడుపు నిండా తిని కంటినిండా పడుకుందాం ఈ పూట గడిచిన తర్వాత అన్నయ్య వదిలతో నేను అసలు విషయం చెబుతాను మీరు ధైర్యంగా ఉండండి ని అని మాట్లాడుకుంటూ ఉండగా కిరణ్ గ్రద్ద చిలకమ్మ కొట్టుకెళ్ళింది ఏ అన్నయ్య ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావు ఎప్పుడు లేనిది ఈరోజు ఎగ్స్ కోసం వచ్చావు చోల రోజులకి ఊరి నుంచి చెల్లి బాబా వచ్చారు చిలకమ్మ వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టాలి కదా అందుకే ఎగ్స్ కోసం వచ్చాను అని చెప్పి చిలకమ్మ ఇచ్చిన ఎగ్స్ తీసుకొని అక్కడ్నుంచి తన ఇంటికి వచ్చి రాధపావురానికి ఇచ్చాడు ఆ రోజు రాధపావురం కిరణ్ గ్రద్ద ఇద్దరూ సంతోషంగా తమ ఇంటికి వచ్చిన ఆడపడుచు తన భర్తకి కడుపు నిండా అన్నం పెట్టారు రెండు రోజులు గడిచాడు మూడో రోజున మాలిని పిచుక తన అత్తగారింట్లో తన భర్తకి తగిన మోసం గురించి వివరించింది కిరణ్ గ్రద్ద కన్నీళ్లు పెట్టుకుంటూ చెల్లి బాబా బాధపడకండి నేను రాధా ఉన్నాముగా మిమ్మల్ని చూసుకుంటాము కొన్నాళ్ళు ఇక్కడే ఉండండి ఇప్పుడు నేను పనికి వెళ్తున్నాను వచ్చాక మాట్లాడుకుందాం రాధా చెల్లికి బావకి ఏం కావాలో చూడు అలాగేనండి అని చెప్పగానే కిరణ్ గ్రత పనికి వెళ్లిపోతుంది రాధాపావరంలోని గడుస్తనం బయటపడింది గొడ్డలి తీసుకొచ్చి ఆకాష్ కాకి ఇచ్చింది ఏమిటి వదిన ఇది గొడ్డలి మాలిని కళ్ళు బాగానే ఉన్నాయి కదా అదే నీ భర్త ఆకాష్ని కట్టెల కోసం పంపించు కూర్చొని తినడానికి ఏమైనా ఉండాలి అని అనగానే మాలిని పిచుకకి కన్నీళ్ళొచ్చాయి ఓదార్పుగా మాలని మనకు మంచి రోజులు వస్తాయి అంతవరకు నా ఇంట్లో పడి తింటూనే ఉంటారన్నమాట అయితే మాలిని వెళ్ళి గిన్నెలు కడుగు ఆ తర్వాత బట్టలు ఊతుకు ఇల్లంతా దులుపు లేదంటే ఇద్దరికీ ఫుడ్ ఉండదు అని చెప్పగానే చెల్లమ్మ నాకు ఫుడ్ పెట్టకపోయినా పర్వాలేదు మాలిని మాత్రం పెట్టు నువ్వు ఏ పని చెప్తే ఆ పని నేను చేస్తాను అని చెప్పి ఆకాష్ కాకి గొడ్డలు తీసుకొని కట్టెల కోసం వెళ్ళింది నీకు దండం పెడతాను వదిన నాకు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు నన్ను నమ్ముకొని వచ్చిన ఆయనకు మాత్రం కడుపు నిండా పెట్టండి ఇక నుంచి ఇంటి చాకరి మొత్తం నేనే చేస్తాను బాగుంది మీ భార్య భర్తల ప్రేమ మీ అన్నయ్య ఉన్నప్పుడు మాత్రం మహారాణిలా ఉండు ఆయన పనికి వెళ్ళగానే పని మనిషిలా ఇంటి పని మొత్తం చేయాలి అలాగే వదినా అని చెప్పి మాలిని పిచ్చుక ఆ రోజు నుంచి ఇంటి పని వంట పని మొత్తం చేసేది ఇక ఆకాష్ కాకి కట్టెలు కొట్టడం నీళ్లు తీసుకురావడం షాపుకి వెళ్లి సరుకులు మార్కెట్కు వెళ్లి కూరగాయలు లాంటివి చేసేది అలా రోజులు గడుస్తూ ఉంటాయి రాధపావురం మాలిని పిచ్చుక్కి ఆకాష్ కాకి సరిగ్గా ఫుడ్ పెట్టేది కాదు మాలిని పిచ్చుక ఒక రోజు నిలదీసింది నీకు ఇదేమైనా బాగుందా వదిన ఆయన చేస్తున్న పనికి ఆయనతో నాకు ఫుడ్ పెడుతున్నానని చెప్తావు కానీ నాకు పెట్టడం లేదు నేను చేస్తున్న పనికి ఆయనకి ఫుడ్ పెడుతున్నానని చెప్తావు కానీ ఆయనకి పెట్టవు ఇక ఈ బాధ భరించడం నా వల్ల కాదు అన్నయ్య రానివ్వు అని అనగానే రాధపావురానికి కోపం వచ్చింది అంతే ఒక చెట్టుకి మాలిని పిచుకు చూస్తుండగా తన భర్త ఆకాష్ కాకిని వేలాడి తీస్తూ నా భర్తకు చెప్పకుండా ఆయన ఇంటికి వచ్చేలోపు నువ్వు నీ భర్తను తీసుకొని ఇక్కడినుంచి వెళ్ళిపోవాలి లేదంటే ఇద్దరు చస్తారు అని బెదిరిస్తుంది మాలిని పిచ్చుక ఏడుస్తూ రాధభావరాన్ని బతిమాలి తాడు నుంచి తన భర్త ఆకాష్ కాకిని విడిపించుకొని అక్కడ్నుంచి బతుకుదేరువు కోసం బయలుదేరుతుంది